ఈ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగానికి జంగం గురులోహిత్ గారు, బొందల్దిన్న గ్రామం, తాడిపత్రి మండలం వాస్తవ్యుల జత అయితే రావడం జరిగిందండి. మొదటిసారిగా ఈ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగంలోకి దిగబోతున్నాయి. ఇది రీసెంట్గా 4 లక్షల రూపాయలకి కొనుగోలు చేశారు. అంగద దీని పేరు, దాని పేరు గరుడ అండి. ఇది రీసెంట్గా ముర్రపంది కేశవ గారు, ఈశ్వరరెడ్డి నగర్, ప్రొద్దుటూరు వాస్తవ్యుల దగ్గర నుంచి కొనుగోలు చేశారండి. ఎంజీకే బుల్స్ 4 లక్షల రూపాయలు కొనుగోలు చేశారు. అది వాళ్ళ ఇంటిదే అండి. ఈ యొక్క జత ఈరోజు ఓల్డ్ కేటగిరీ విభాగానికి మొదటిసారి దిగుతున్నాయి. మన ఛానల్ తరపున ఈ యొక్క జత మంచిగా తోలాలని దేవుణ్ణి కోరుకుందాం. న్యూ కేటగిరీ విభాగంలో మంచి మంచి ప్రదర్శనలు పాల్గొన్నటువంటి గిత్త అండి ఈ గిత్త గరుడ. ఓనర్ ఏమో అడిగాడే.
భయపించాము.